శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ లక్ష్మ్యాత్మక ప్రళయాబ్ధిస్థ శ్రీ వటపత్రశాయి అశేష జగదుదర అశేష ముక్త నాభిదేశోర్ధ్వభాగ కుక్ష్యాఖ్యదేశ త్రివిధాశేష సంసారి నాభిదేశ అశేష తమః పతిత నాభ్యదో భాగదేశ శ్రీ భూమ్యాలింగిత కాలాదిచేష్ట చేష్టక పరమాణ్వాద్యశేష కాలావయవ సృష్ట్యాదికర్తృ అశేషనామక పరమపురుషనామక శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణ ఉపాసిత చరణ అనిరుద్ధాది చతురూపాత్మక గాయత్రీనామక సవితృనామక రూప విశేషాత్మక వ్యాప్తరూప బృహచ్చరీర. మన ప్రాతఃసంకల్ప గద్యంలో ఈ పంక్తి భాగాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. వెనుకటి ప్రవచనంలో ఈ పద్యం యొక్క ప్రతిపదార్థము తాత్పర్యం చెప్పటం జరిగింది. ఈరోజు విశేష వివరణను చూద్దాం మనం. ఇక్కడ మనము ఈరోజు లక్ష్మ్యాత్మక ప్రళయాబ్ధిస్థ శ్రీ వటపత్రశాయి అశేష జగదుదర అశేష ముక్త నాభిదేశోర్ధ్వభాగ కుక్ష్యాఖ్యదేశ త్రివిధాశేష సంసారినాభిదేశ అశేషతమఃపతితనాభ్యధోభాగదేశ శ్రీ భూమ్యాలింగిత అనేటటువంటి వరకు పంక్తి భాగము యొక్క విశేష వివరణని చూద్దాం ప్రమాణములతో సహా.
మనకు భాగవత తాత్పర్య నిర్ణయము ఇలా చెబుతూ ఉన్నది. ఎత్ర వాయూద పద్మాది రూపేణ ప్రకృతి స్థిత అంటే వాయువు, ఉదకము, నీ పద్మము మొదలైనటువంటి రూపముల చేత మహాలక్ష్మియే ప్రళయకాలము ముగినంత వరకు ముగిసేంత వరకు ఆమెయే ఉంటుంది. అంటే అన్నీయూ తానే అయి భగవంతుని సేవను చేస్తూ ఉంటుంది. పురందరదాసుల వారు చెప్పినట్లుగా ఏను ధన్యళో లకుమి ఎంత మాన్యళో లకుమి ಛತ್ರ ಚಾಮರ ವ್ಯಜನ పర్యంక పాత్ర రూపದಲ್ಲಿ నింತು తాను సేవೆ ಮಾಡುತಿಹಳು. ఇక్కడ ఆ ప్రళయ కాలములో ఉన్నటువంటి వాయువు కానివ్వండి, నీరు కానివ్వండి, పద్మము కానివ్వండి, శయనం వటపత్ర పాత్ర శయనము కానివ్వండి, అన్నీయు తానే అయి లక్ష్మీదేవియే తానే అయి భగవంతుని సేవను చేస్తూ ఉన్నది అని చెబుతూ ఉన్నారు. ఇదే విషయమే బ్రహ్మాండ పురాణము కూడా చెబుతూ ఉన్నది. లక్ష్మైవోదక రూపేణ శయ్యారూపేణ చాండజ ఆసీత్ గర్భోదకే చేత్థం నాణ్యదాసీత్ కథంచన. అంటే లక్ష్మీదేవియే ప్రళయోదకము మరియు శయ్యారూపముతో ఉన్నది. హే గరుడా అంటే గరుడుని చెబుతూ ఉన్నారు, ప్రళయో గరుడునికి చెబుతూ ఉన్నారు. ప్రళయోదకమునందు పండుకొని ఉన్నటువంటి శ్రీహరి యొక్క ఉదరములో ఉన్నటువంటి నీటి రూపము కూడా లక్ష్మీదేవియే అయి ఉన్నది కానీ వేరే ఏది కాదు. అంటే బయట ఉన్నటువంటి నీరు ప్రళయకాలంలో భగవంతుని ఉదరములో ఉన్నటువంటి నీరు కూడా లక్ష్మీదేవియే అయి ఉన్నది. ఇది ప్రమేయ విషయం. అదే జగన్నాథదాసుల వారు తమ తత్వసువాలి గ్రంథంలో ప్రళయకాలది పతియు మలబే మలగబేకెనుత వటదెలయాగి హరియ ఒలిసిది ఒలిసిది జగద మంగళదేవి నమగే దయవాగి. అంటే ప్రళయకాలంలో తన పతి అయినటువంటి భగవంతుడు శయనించాలి అని చెప్పి వటపత్రము అయి భగవంతుణ్ణి నీవు సంతోషపరిచినావు.
తరువాత ఈ జగత్తుకంతా నీవు మంగళదేవిగా ఉంటూ ఉన్నావు, మమ్మల్ని దయచేయి, అనుగ్రహించు అని అదే విషయాన్ని జగన్నాథదాసుల వారు తత్వసువ్వాలి యందు కూడా వర్ణిస్తూ ఉన్నారు. ఇక వటపత్రమునందు పండుకున్నటువంటి నారాయణుణ్ణి వర్ణిస్తూ ఉన్నారు మధ్వాచార్యుల వారు మహాభారత తాత్పర్య నిర్ణయంలో. ఆసీదుదార గుణవారిధిరప్రమేయో నారాయణ పరతమః పరమాత్స ఏకః సంశాంత సంవిధఖిలం జఠరే నిధాయ లక్ష్మీ భుజాంతర్గత స్వరతోపి చాగ్రే. అంటే వటపత్రమునందు శయనించినటువంటి నారాయణుణ్ణి ఈ విధంగా మహాభారత తాత్పర్య నిర్ణయమునందు ఆచార్యుల వారు వర్ణిస్తూ ఉన్నారు. ఎలాగా? సృష్టి పూర్వమునందు అంటే ప్రళయకాలంలో ఉత్కృష్ట గుణ సం సముద్రుడు, అప్రమేయుడు, సర్వోత్తముడు అయినటువంటి నారాయణుడొక్కడే సమస్త జగత్తును తన ఉదరమునందు ధరించి వేదాది జ్ఞానమును తన హృదయంలో పెట్టుకొని లక్ష్మీదేవి చేత ఆలింగితుడై పూర్ణానందుడైనటువంటి భగవంతుడు ఆమెకు అంటే తనను ఆలింగనము చేసుకున్నటువంటి లక్ష్మీదేవికి ఆనందప్రదుడై ఉన్నాడు అని మహాభారత తాత్పర్య నిర్ణయమునందు ఆచార్యుల వారు చెబుతూ ఉన్నారు. ఇక్కడ పూర్ణానంద స్వరూపుడైనటువంటి, జ్ఞానానందమయ స్వరూపుడైనటువంటి, సర్వోత్తముడైనటువంటి, సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి భగవంతునికి లక్ష్మీదేవి ఆలింగనము చేత ఏమాత్రము సుఖము లేదు. భగవంతుణ్ణి ఆలింగనం చేసుకోవటం చేత లక్ష్మీదేవికి ఆనందమే కానీ భగవంతునికి కాదు. అదే విషయాన్నే సత్తత్వరత్నమాల గ్రంథము చెబుతూ ఉన్నది. మహాలక్ష్మీం రమయతే లీలయా కృపయా హరిః రమయా రమమాణోపి తస్తేనైవ స్త్రియాత్మనా అని. అంటే లక్ష్మీదేవిని ఆమె యందు నిరతిశయమైనటువంటి కృప అంటే కరుణ కలిగినటువంటి శ్రీహరి ఆమెను ఆనందపరుస్తూ ఆమె చేత ఆమెతో క్రీడిస్తూ ఉన్నాడు భగవంతుడు. ఆమెతో అంటే లక్ష్మీదేవితో భగవంతుడు ఎందుకు క్రీడిస్తూ ఉన్నాడు అని అంటే ఆమె వలన అతనికి భగవంతునికి ఏ ప్రయోజనము లేదు, లక్ష్మీదేవి భగవంతునికి ఏ ఆనందము ఇవ్వజాలదు, ఇవ్వలేదు ఆమె.
అంత శక్తివంతురాలు కాదు. అయితే భగవంతుడు లక్ష్మీదేవి చేత లక్ష్మీదేవితో క్రీడిస్తూ ఆమెకు ఆనందాన్ని ఇస్తూ ఆ లక్ష్మీదేవి యందు ఉన్నటువంటి తనదే అయినటువంటి స్త్రీ రూపముతో రమిస్తూ లక్ష్మీదేవికి అతడు ఆనందాన్ని కలిగిస్తాడు అని చెబుతూ ఉన్నారు. వటపత్రశాయి అయినటువంటి శ్రీహరి తనయందు ఏ భాగమునందు ఎవరిని ధరించి ఉంటాడు అనేటటువంటి విషయం కూడా, రహస్య ప్రమేయం కూడా ఈ వాక్యంలో నిరూపింపబడ్డది. బ్రహ్మాండ పురాణము చెబుతూ ఉన్నది ఈ విధంగా: ధామత్రయస్థితా ముక్తా వటపత్రస్థ శౌరిణః కుక్షిం గతా ధ్యానయుత యావత్ సృష్టిర్భవేత్ పునః తావత్తిష్టంతి చానందాః సృష్టౌ యాంతి స్వకం స్థలం తమఃప్రాప్తా తామసాశ్చ స్వరూపేణ వ్యవస్థితాః లింగభంగమనుప్రాప్తాః పూర్ణద్వేషాత్మకాః సదా నాభేరధశ్చ తిష్టంతి దుఃఖమాత్రస్వరూపిణః నాభేరుపరిభాగే తు శృతిస్థాః సుప్తిమాగతాః త్రివర్గాపి తిష్టంతి యావత్ సర్గః పునర్భవేత్ అని బ్రహ్మాండ పురాణము చెబుతూ ఉన్నది. ఈ ప్రమాణము యొక్క అర్థం ఏమిటి అని అంటే, వైకుంఠము, శ్వేతద్వీపము, అనంతాసనము అనేటటువంటి ఈ మూడు మూడు లోకములందు ముక్త జీవులు అంటే ముక్తిని పొందినటువంటి జీవులు వటపత్రశాయి అయినటువంటి భగవంతుని కుక్షి దేశంలో అంటే ఉదర భాగమునందు ఉదరమునందు ఉండి సృష్టికాలము వచ్చేంత వరకు భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఆనందిస్తూ ఉంటారట. సృష్టి అయినప్పుడు వారు తమ స్థానములను వారు పొందుతారు, ముక్తులు, ముక్తిని పొందినటువంటి జీవులు. ఇక తమస్సును పొందినటువంటి తామస జీవులు లింగదేహాన్ని పోగొట్టుకొని పూర్ణమైనటువంటి హరిద్వేష స్వరూపులై నాభి క్రింది భాగంలో ఉంటారు. వారు ఎప్పుడూ దుఃఖమాత్ర స్వరూపులై ఉంటారు.
సాత్వికులు ముక్తియోగ్య జీవులు వాళ్ళు ఆనంద అనుభవాన్ని, పూర్ణమైనటువంటి స్వస్వరూపానందానుభవాన్ని అనుభవిస్తే, తామస జీవులైనటువంటి దుష్టులు భగవంతుని నాభి క్రింది భాగంలో ఉండి ఏమాత్రము కల్తీ లేనటువంటి పూర్ణంగా శుద్ధమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు, హరిద్వేషాన్ని చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇక నాభి పైన నాభి యందు రాజస జీవులు, సంసారి జీవులు నిద్రావస్థ యందు ప్రళయకాలం ముగిసే వరకు ఉంటారు. ఈ విధంగా త్రివిధ జీవరాశులు, సాత్విక రాజస తామస జీవరాశులు భగవంతుని ఆ ప్రళయకాలంలో వటపత్రశాయి అయినటువంటి భగవంతుని కుక్షిభాగంలో, నాభి అధోభాగంలో, నాభి భాగంలో సాత్విక తామస రాజస జీవులు క్రమంగా ఉంటారు అని చెబుతూ ఉన్నారు. ఇక భాగవతం చెబుతూ ఉన్నది వైకుంఠ కల్పితో ఏనలోకో లోక నమస్కృత అంటే సర్వ లోకములందుండేటటువంటి ప్రజల చేత నమస్కరింపబడేటటువంటి వైకుంఠలోకము ఎవరి చేత కల్పించబడిందో అంటే ఈ దీని యొక్క ఇంతవరకు ఈ పంక్తి భాగము నేను చెప్పినటువంటి భూమ్యాలింగిత లక్ష్మి అని ఏమి చెప్పామో అంతవరకు ఉన్నటువంటి సారాంశం ఏమిటి అని అంటే, ఉదరమునందు అవ్యక్త స్థితి ఎందున్నటువంటి ముక్త లోకములు బ్రహ్మాండము సృష్టి అయిన వెంటనే బ్రహ్మాండమునందు అవన్నీ కూడా అభివ్యక్తమవుతాయి అని చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు నేను ఈ భాగపు పంక్తియందు లక్ష్మ్యాత్మక ప్రళయాబ్ధిస్థ శ్రీ వటపత్రశాయి అశేష జగదుదర అశేష ముక్త నాభిదేశోర్ధ్వభాగ కుక్ష్యాఖ్య దేశ త్రివిధాశేష సంసారినాభిదేశ అశేష తమఃపతితనాభ్యధోభాగ దేశ భూ శ్రీభూమ్యాలింగిత అనేటటువంటి వరకు విశేష వివరణ ఇవ్వటం జరిగింది. ఇక రేపు కాలాదిచేష్టక పరమాణ్వాద్య శేష కాలావయవ సృష్ట్యాది కర్తృ అశేష నామక పరమ పురుష నామక శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాసిత చరణ అనిరుద్ధాది చతురూపాత్మక గాయత్రీ నామక సవితృనామక రూప విశేషాత్మక వ్యాప్త రూప బృహచ్చరీర అనేటటువంటి పంక్తి అర్థాన్ని చెప్పటం జరుగుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.